కీర్తనాకారుడు దావీదు అంటున్నాడు, అయ్యా నీ పొందు నాకు ధన్యకరం, నీ పొందు నాకు ధన్యకరం అంటే నీతో సహవాసం నాకు ధన్యకరం, నీతో ఉండుట నాకు ధన్యకరం. మన బంధం గట్టిగా ఉండాలి. ఆమేన్. మన బంధం ఎలా ఉండాలంటే, దేవుని స్తోత్రం, స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. మన బంధం దేవునితో గట్టిగా ఉన్నట్టే, ఫెవికాల్తో ఎలాగైతే అతకబడి ఉంటుందో అంత గట్టిగా ఉంటే, అంతకంటే ఎక్కువగా ఉంటే, దేవుని స్తోత్రం, దేవుడు మనకి ఖచ్చితంగా ఆ నిత్యత్వం ఇస్తాడు. స్తోత్రం. చూసారా మన బంధం ఎలా ఉంది ఇప్పుడు? ఎవరితో ఉంది మన బంధం? క్రీస్తుతో మన బంధం ఉండాలి. కాబట్టి నా సహోదరి, నా సహోదరుడా, ఈ ఆశ కలిగి మనం ఉండాలి. దేవుడు ఈ మాటలు దీవించునుగాక.